ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. దసరా నవరాత్రులలో ఆరవ రోజున అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తారండి. ఈ లలితాదేవి మణిద్వీపంలో కొలువు తీరి ఉంటుందండి. ఈ రోజున అమ్మవారిని లలితా సహస్రనామార్చనతో అర్చన చేయాలన్నమాట. లలితా సహస్రనామం ఎంతో మహిమాన్వితమైనది, ఎంతో మహాశక్తి స్వరూపమైనదండి. ఈ రూపంలో ఆది పరాశక్తి అంశాలైనటువంటి సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఇరువైపులా ఉండి వింధ్యామరలు వీస్తుండగా, బ్రహ్మాది దేవతలు ఆ తల్లిని ఆరాధిస్తూ ఉండగా, విఘ్నేశ్వరుడు ఆ తల్లి పాదాల చింతన ఉండి ఆ తల్లితో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఈ రూపంలో లలితాదేవి దర్శనమిస్తున్నారు. చూసారుగా అమ్మ ఎంత చక్కగా ఉన్నారో. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితా మాత్రే నమః అనే నామంతో అమ్మవారిని అర్చించాలి.